Welcome to News Adda. ముగిసిన మేడారం జాతర ఆఖరి నిమిషంలో గద్దెల వద్ద ఏం జరిగింది? ఆసియా ఖండంలోని అతిపెద్ద జాతరగా పేరుగాంచిన మేడారం మహాజాతర ముగిసింది. తెలంగాణ రాష్ట్రంలోని ములుగు జిల్లా తాడ్వాయి మండలంలో జరిగిన మేడారం మహాజాతరలో వనం నుంచి జనంలోకి వచ్చిన సమ్మక్క Saralamma తల్లులు తిరిగి వనం బాట పట్టారు. నాలుగు రోజుల పాటు జరిగిన జాతరలో అమ్మవారిని భక్తులు అధిక సంఖ్యలో తరలివచ్చి దర్శించుకున్నారు. జనవరి ఇరవై ఎనిమిదిన ప్రారంభమైన ఈ జాతర ఈ నెల ముప్పై ఒకటితో ముగిసింది. ఈ నెల ఇరవై ఎనిమిదిన గద్దెలపైకి Saralamma, Padigiddaraju, గోవిందరాజు గద్దెలపైకి తీసుకురాగా ఈ నెల ఇరవై తొమ్మిదిన చిలకలగట్టు నుంచి సమ్మక్కను గద్దెలపైకి తీసుకువచ్చి ప్రతిష్ఠించారు. ఈ నెల ముప్పైన గద్దెలపై సమ్మక్క Saralamma, Padigiddaraju, గోవిందరాజు భక్తులకు దర్శనమిచ్చారు. ఈ నెల ముప్పై ఒకటిన సాయంత్రం గిరిజన పూజారులు ప్రత్యేక పూజలు చేసి ఆ సమ్మక్క తల్లిని చిలకలగట్టుకు, Saralamma ను కన్నెపల్లికి, పగిడిద్దరాజును పునుగొండ్లకు, గోవిందరాజును కొండాయికి కాలినడకన తీసుకెళ్లారు. వనప్రవేశానికి ముందు సమ్మక్క తల్లి ప్రధాన పూజారులు సిద్ధబోయిన మునీందర్, కొక్కెర కృష్ణయ్య, Saralamma ప్రధాన పూజారి కాక సారయ్య ప్రత్యేక పూజలు నిర్వహించారు. శనివారం సాయంత్రం ఏడు గంటల సమయంలో తొలుత దర్శనాలను నిలిపివేశారు. పూజారులు గద్దెల వద్దకు చేరుకున్నారు. అధికారులు గద్దెల ప్రాంగణంలోని విద్యుత్ దీపాలు ఆపేసిన తర్వాత పున్నమి వెన్నెల వెలుతురులో పూజా క్రతువు పూర్తి చేశారు. Saralamma, Padigiddaraju, గోవిందరాజుల గద్దెలపై కూడా ఏకకాలంలో క్రతులు జరిగాయి. ఆ తర్వాత ఒక్కో గద్దె నుంచి దేవతలు తరలిపోవడం ఆరంభమైంది. మొదట గోవిందరాజును పూజారులు ఏటూరు నాగారం మండలంలోని కొండాయికి తరలించేందుకు బయలుదేరారు. రాత్రి ఏడున్నర గంటలకు గద్దెల ప్రాంగణం నుంచి బయటకు తీసుకురాగా భక్తులు జయజయధ్వానాలు చేశారు. పూజారులు అక్కడి నుంచి కొండాయి వైపుగా కదిలారు. ఆ తర్వాత సమ్మక్క భర్త Padigiddaraju గద్దెపై పూజలు చేసిన అనంతరం మహబూబాబాద్ జిల్లా గంగారం మండలం పునుగొండ్ల గ్రామంలోని గుడి ప్రవేశం కోసం తీసుకెళ్లారు. రాత్రి ఏడు గంటల నలభై నిమిషాలకు మేడారం నుంచి కాలినడకన కదిలి వెళ్లారు. రాత్రి ఎనిమిది గంటల సమయంలో సమ్మక్కను గద్దె మీద నుంచి ప్రాంగణం బయటకు ప్రధాన తోరణం వైపు తీసుకురాగానే భక్తులంతా ప్రణమిల్లారు. సంగీత వాయిద్యాలు, డప్పు చప్పుల నడుమ కళాకారుల నృత్యాలు చేస్తూ ఊరేగింపు నడుమున పూజారులు అమ్మవారిని తీసుకెళ్లి చిలకలగుట్టలో వనప్రవేశం చేయించారు. రోడ్డుకు ఇరువైపులా భక్తులు పెద్ద ఎత్తున చేరి అమ్మవారిని దర్శించుకునేందుకు పోటీ పడ్డారు. అక్కడికి వచ్చినటువంటి భక్తులు తల్లి వెళ్ళొస్తాం, రెండేళ్లకు మళ్ళొస్తాం అంటూ ఇంటిబాట పట్టారు.